Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. ఈ రోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ నేను మీకు చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. పెన్ కలంకారీ డిజైన్లో వచ్చినటువంటి శారీ అన్నమాట. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్కి వాట్సాప్ ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. త్రీ నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం కూడా ఉంటుంది. మీకు స్కానర్ పంపించేస్తాం, అకౌంట్ ప్రాబ్లం కూడా లేదు. ఓకే, చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోండి. పెన్ కలంకారీ శారీలో నేను వైట్ కలర్ బేస్లో కంచి బోర్డర్ స్టైల్లో ఉన్నటువంటి శారీ అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ మనకి బోర్డర్ ఏదైతే మరూన్ రెడ్ కలర్లో కనిపిస్తుందో అది మనకి టూ సైడ్స్ కూడా వచ్చిందండి. మధ్యలో అంతా కూడా వైట్ బేస్ మీద చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చేసి దాంట్లో కూడా చక్కగా పెన్ కలంకారీ ప్రింట్ ఇచ్చేసారు. ఓకే, చూడండి, మీరు ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత మంచిగా ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. రేట్ చాలా చాలా తక్కువ, చాలా రీజనబుల్ రేట్లో చక్కగా మనం ఎక్కడికైనా కూడా కట్టుకెళ్లే విధంగా ఉన్న శారీ అనమాట. ఆఫీస్ పర్పస్ కానీ, ఎవరింటికైనా వెళ్తున్నప్పుడు కానీ, షాపింగ్స్కి కానీ చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. And at the same time చాలా లైట్ వెయిట్ ఉంది కాబట్టి మీరు ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. ఇదే శారీ నేను మీకు ఇంకొకటి చూపిస్తాను, అప్పుడు మీకు డిజైన్ అంతా కూడా ఎలా వచ్చింది అనేది అర్థమవుతుంది. ప్యూర్ పెన్ కలంకారీ డిజైన్లో ఉన్నటువంటి శారీ అన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ మనకి చెక్స్ కనిపిస్తున్నాయి, వైట్ మీద చెక్స్ కనిపిస్తున్నాయి. టూ సైడ్స్ బోర్డర్ కూడా, ఇది రెడ్ కలర్ కూడా కాదు, మరూన్ రెడ్ కలర్ లో చాలా బ్రైట్ గా ఇచ్చారనమాట. దాంట్లో జరీ కూడా మనకి చాలా బ్రైట్ గా కనిపిస్తుంది. శారీ టోటల్ గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. డిజైన్ లో చూడండి, పెన్ కలంకారీలో ఆల్ కలర్స్ కూడా యూజ్ చేశారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఆల్రెడీ నేను కట్టుకునే శారీలో మీకు చూపించాను, కాకపోతే అది ఫోల్డింగ్స్ లో ఉంది కాబట్టి మీకు అంత క్లియర్ గా అర్థం కాకపోవచ్చు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, చెక్స్ లో వచ్చింది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. టోటల్ గా శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది ఈ స్టైల్లో. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం వీడియో తీయడం మర్చిపోవద్దు. మేము పెట్టిన పార్సిల్ ఫోటో ఏదైతే ఉంటుందో అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే. మేము చెప్పిన టైం లోపు కనుక రాకపోతే ఒకసారి మీరు ఆ ఫోటో మాకు పంపించారనుకోండి, మేము ఎంక్వైరీ చేసి అది మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాము. ఓకేనా? కాల్స్ అయితే మేము అటెండ్ చేయట్లేదండి, జస్ట్ వాట్సాప్ మెసేజ్ చేస్తే చాలు. మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, పక్కన పెట్టండి అని చెప్పి చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీ పక్కన పెడుతున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టించాం కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Love you all, thank you.